Audio Jungle.
సప్లైలో ఉంటాడు.
జై హో బీసీ, జై హో బీసీ, జై హో బీసీ. ఇవాళ అక్కడ
లేచి నిలబడవలసిందిగా కోరుతున్నాను.
మేడం.
సువర్ణ రజతస్రజ చంద్రమేదో మమావహ కామ ఆవహ ఖ్యాతస్వం పురుషానహం అశ్వపూర్వం రత్నజ్యాం హస్తినాథ ప్రబోధి.
జోహార్ సావిత్రిబాయి పూలే గారు, జోహార్ సావిత్రిబాయి పూలే గారు.
ఐక్యత వర్ధిల్లాలి, మహిళల ఐక్యత వర్ధిల్లాలి.
యాక్టివ్గా పనిచేయాలని నిజంగా మేడం గారు చెప్పిన మాటలు మనందరూ కూడా విన్నాము. ప్రతి ఒక్క ఇంట్లో కూడా భవిష్యత్తులో మన బీసీలకు రాజ్యాధికారం రావాలంటే ప్రతి ఇంటిలో చదువుకున్న లాంటి బిడ్డల రాతలు మార్చుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ బీసీ సంక్షేమ సంఘాన్ని ముందుకు తీసుకెళ్లి నిజంగా పనిచేయాలని. మరి స్త్రీ గురించి చెప్పాక మనం అంటే స్త్రీ గొప్పతనం గురించి చెప్పడానికి ఎవరి వల్ల కాదు. తల్లి లేనిదే ఏదీ లేదు. ప్రతి భారాన్ని భరిస్తూ తను తిన్నా తినకపోయినా బిడ్డల గురించి ఆలోచిస్తూ మరి మగవారి కన్నా ఎక్కువ పనిచేస్తూ మగవారు వ్యాపారంగా కొంత మాత్రం మాట గొప్పలు లేదనుకున్నాం. కానీ తల్లి ఇంటి పని, బిడ్డల పని, అన్ని రకాల బాధలు భరిస్తూ బిడ్డలు భవిష్యత్తుగా ఒక బిడ్డ మంచి ఉన్నత స్థానంలో ఉండాలంటే ఆ తల్లి పాత్ర గొప్పది అనేది మనందరికీ తెలుసు. తల్లి గురించి చెప్పుకునే
మేడం ఇక్కడ
మన రాష్ట్ర కోఆర్డినేటర్ బ్రహ్మానంద శర్మ గారికి కొంచెం ఖాళీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఆంధ్రప్రదేశ్.
బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కేసరి శంకరరావు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం నూతన కార్యవర్గమునందు రాష్ట్ర అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరిస్తూ ప్రమాణం చేస్తున్నాను. నేటి నుండి రాష్ట్ర నాయకత్వం నాకు అప్పగించిన బాధ్యతలను పూర్తి స్థాయిలో నిర్వహిస్తూ రాష్ట్రంలో బీసీ సంక్షేమ సంఘ అభివృద్ధికి,
బీసీ సంక్షేమ సంఘ అభివృద్ధిని, లక్ష్య సాధనను
లక్ష్య సాధనకు నా వంతు కృషి చేస్తానని, రాగద్వేషాలకు అతీతంగా
నా వంతు కృషి చేస్తానని, రాగద్వేషాలకు అతీతంగా రాష్ట్రంలో వెనుకబడిన
రాష్ట్రంలోని వెనుకబడిన తరగతుల వారి సమస్యల పట్ల
సమస్యలు
రాజ్యాంగబద్ధమైన విషయాల పట్ల అవగాహన పెంచుకొని వారికి నిరంతరం అందుబాటులో ఉంటూ నవ సమాజ నిర్మాణానికి
అవగాహన పెంచుకొని నవ సమాజ నిర్మాణానికి
సహస్రధ సహస్రధ శతసహస్రధ నా వంతు కృషి చేస్తానని భగవంతుని సాక్షిగా దైవం మానుష్య రూపేణ అనుసంధాన వెనుకబడిన తరగతుల వారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అధ్యక్షురాలుగా జయశ్రీ గారిని అపాయింట్మెంట్ చేయడం కోరుతున్నాను.
మేడం ఒకసారి ఇలా కొంచెం సార్ ఖాళీ ఇవ్వండి సార్. బ్రహ్మానంద శర్మ గారు కొంచెం ఖాళీ ఇవ్వండి సార్. వేద ఆశీర్వచనం అందుకోవడం జరుగుతుంది.
బాధ్యతలు తీసుకుంటున్న రాజేశ్వరి సోదరి గారు మరి కడప పుట్టపర్తి జిల్లా రాజేశ్వరి గారు మేడం గారు మంచి ఉన్నతమైనటువంటి ఆశయాలతో ఆ యొక్క రాయలసీమలో అనేక ఉద్యమాలు పోరాటాలు చేసి ఈ రోజున బీసీ సంక్షేమ సంఘం అంటే అన్ని వర్గాలకి సముచిత న్యాయం జరుగుతూ ఉంది. ఈ సంఘంలో నేను కూడా పనిచేసి మరి భవిష్యత్తులో అందరికీ ఆదర్శంగా ఉండాలని మన మేడం గారు కూడా అందరూ చప్పట్ల ద్వారా స్వాగతం తెలియజేయాలని చెప్పని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను
మనందరికీ పెద్దన్నయ్య బీసీలందరికీ రాష్ట్రంలో ఎంతోమంది మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా అందరూ ఉన్నారు. మరి ఇప్పుడు కనిపించే మనందరికీ బీసీ పెద్దన్నయ్య శంకర్రావు గారికి, అదేవిధంగా సహకరించిన మా సోదరులకు, రాష్ట్ర సంఘానికి, అదేవిధంగా ఇప్పుడు గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకోబడిన సరళాదేవి గారు, నేను అక్క ఇద్దరము కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసాం. 14, 19లో పనిచేసాము. కొన్ని గత ప్రభుత్వం ఏ విధంగా మహిళలపై వేధింపులు, మహిళలపై వ్యాపారాలపై దాడులు, కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీ మారారు. పార్టీ తర్వాత ఆ పార్టీలో ఉన్నప్పుడు నా మీద కేసులు పెట్టారు. నేను 53 రోజులు బయటికి పోయాను. నా మీద 24 కేసులు పెట్టారు గత ప్రభుత్వం. పార్టీలో అక్కడున్నా ఏమా తల్లి ఎలా ఉన్నావు, నేను తప్పు చేశాను, ధైర్యంగా ఉండు, నీకు మంచి రోజులు వస్తాయి అని ఒక సాటి మహిళగా, ఒక అక్కగా నాకు ఎన్నోసార్లు ఫోన్ చేసి ధైర్యంగా ఉండు సవితమ్మ, నీకేం కాదు, నేను పొరపాటు చేసినట్టు నువ్వు చెయ్యొద్దు, నువ్వు తెలుగుదేశం పార్టీ, బీసీల పార్టీ, నువ్వు అక్కడే ఉండాలి, అక్కడే పోరాటం చేయాలని చెప్పి, అంటే మన సాటి మహిళలను ఆదరించి నిజంగా ఒక ధైర్యం. ఆ టైంలో నిజంగా చాలా డిప్రెషన్లో ఉంటాం, అయ్యో అక్క ఫోన్ చేసింది అనే ఆలోచన పెద్దలు వారికి, మరి నూతనంగా ఎన్నుకోబడిన రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు జయశ్రీ గారు కూడా పోరాటంలో తానేం తక్కువ కాదు, వ్యాపారంలో ఏం తక్కువ కాదు, ఒక పక్క చేనేతలకు, ఒక పక్క బీసీలకు ఎల్ల వేళలా అండగా ఉండే మరి జయశ్రీ గారికి, మరి ఇతర జిల్లాల నుంచి వచ్చిన నా సోదరి సోదరీమణులందరికీ, మరి వేదిక ఉన్న మహిళలకు మరియు మా సోదరులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ముఖ్యంగా.